ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు. కావున అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి విశాఖపట్నం చేరుకున్నారు. ఈ సందర్భంగా విశాఖ ఎయిర్పోర్ట్లో ఆయన మాట్లాడుతూ, ఈరోజు ప్రధానంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నామినేషన్ వేయనున్న బొత్స సత్యనారాయణ గారికి మద్దతుగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వెళ్తున్నామని, బొత్స సత్యనారాయణ అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం నామినేషన్ వేయడానికి వెనకడుగు వేసినా ముందడుగు వేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని, మా సంఖ్యాబలం బట్టి మేము గెలిచి తీరుతామని వైవి సుబ్బారెడ్డి అన్నారు.
గురించి ఇక్కడ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ మీద అయితే ప్రభావం పడుతుంది ఏంటి ఆ విషయం?
అంటే వైసీపీ పార్టీ వాళ్ళు
దానికి దీనికి సంబంధం ఏంటి? వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబంలో వచ్చిన సమస్యల వల్ల అది వచ్చింది. దానికి పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధం ఎట్లా వస్తుంది? తప్పకుండా మా సంఖ్యాబలం ప్రకారం మాకు మెజార్టీ ఉంది కాబట్టి తప్పకుండా మా అభ్యర్థి గెలుస్తాడని
కూటమి ప్రభుత్వం
తెలియదు స్వామి, ఎక్కడ చేస్తారో ముందడుగు వేస్తారో కూటమి వాళ్ళని అడగండి.
అన్నా అన్నా మందన్నా
మాకైతే సంఖ్యాబలం ప్రకారం మా అభ్యర్థి గెలుస్తాడని
ఎక్కడికన్నా?